హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ ఉదయం టిఫిన్ సేల్స్ అంటే అమ్మడం అయిపోయిన తర్వాత నేను టిఫిన్ తింటున్నామాట. రోస్ట్ దోశ, అలాగే ఎగ్ చికెన్ కర్రీ ఒకటి, మటన్ కర్రీ. మటన్ అయితే మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికాడదండి. చికెన్ కర్రీ అయితే మేము వండుకున్నది. నిన్న ఎలా ఆదివారం కదండి, ఇవి ఉంటుంది. ఇక రెండో రోజు ఏంటంటే ఇవాళ చట్నీతో తినకంట ఇలా దోశ రోస్ట్గా ఇలా కూర వేసుకుని తిన్నాను. చాలా బాగుంది అన్నమాట. చిల్లిగరితో కూడా చాలా బాగుంది. ఇలా ఇష్టంగా తినాలనుకున్నాను, ఇంకా తిన్నామాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ పిల్లలు ఇద్దరు కూడా అన్న చెల్లెలు పిల్లలు అన్నమాట. చెల్లెలు కూతురు, అన్నయ్య కొడుకు మాట. మా మేనత్త పిల్లల పిల్లలు మాట. వీళ్ళు చర్చికి వెళ్తూ వచ్చి కనపడ్డారన్నమాట. బాగున్నారు కదా ఇద్దరు కూడా. పాప ఫ్రాక్ కూడా చాలా బాగుంది. ఈ పిల్లలు అయితే బైబిల్ పట్టుకుంది మా కృష్ణ తమ్ముడు కూతురు మాట. లైట్ పింక్ కలరు శారీ అయితే మామయ్య కూతురు, వెనకాల పింక్ హాఫ్ శారీ కూడా మా మామయ్య కూతురు మాట. వీళ్ళు కూడా క్రిస్మస్ రోజు నైట్ చర్చికి వెళ్తూ వచ్చి కనపడి వెళ్ళారన్నమాట. అదే చూస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తే ఫాలో.